స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70వ వార్షికోత్సవ దినోత్సవం సందర్భంగా మరి స్టాఫ్ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద మరి అన్ని స్కూళ్ళల్లో కూడా ఈ సైబర్ క్రైమ్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటి మీద కూడా అవగాహన కల్పించడం కోసం కూడా కొంచెం ఏదైనా అవేర్నెస్ లాగా క్రియేట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా అనుకుంటూ ఉన్నాను. అలాగే మరి ముఖ్యంగా మన బ్రాంచ్లో ఇందాక సార్ చెప్పినట్లు ఈ గురు బ్రహ్మ ప్రోగ్రామ్ అనేది మరి మనల్ని ఈ విధంగా తీర్చిదిద్దినటువంటి గురువులకు కొంత మనం ఏదైనా ఇన్నోవేటివ్గా చేయాలన్న ఒక ఉద్దేశంతో మరి ఇండియాలోనే మరి మొట్టమొదటిసారిగా మన నర్సరావుపేటలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక ఆలోచన కూడా, నాలెడ్జ్ అనేది షేర్ చేయడం చాలా ఇంపార్టెంట్. మరి ఈ రోజుల్లో చాలా మంది చాలా డొనేషన్స్ అని చెప్పేసి సిఎస్ఆర్ కింద అట్లా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. బట్ మన పల్నాడు జిల్లాకి మరి పిల్లలందరికీ కూడా మరి దిగువ పల్నాడు అని చెప్పేసి అంటా ఉంటారు. మరి వెల్దుర్తి కానివ్వండి, లేదా వినుకొండ, బొల్లాపల్లి, అలాగే కారంపూడి, మాచర్ల, ఆ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనము డిఫరెంట్గా అనమాట స్పోకెన్ ఇంగ్లీష్ కానివ్వండి, లేకపోతే వేదిక్ మ్యాథమెటిక్స్ కానివ్వండి, స్పోకెన్ హిందీ కానివ్వండి, అంటే మన రెగ్యులర్ క్లాసెస్తో పాటుగా మరి ఆఫ్టర్ స్కూల్ అవర్స్ కానీ బిఫోర్ స్కూల్ అవర్స్ కానీ, ఇప్పుడు సారు రవికుమార్ గారు చెప్పినట్లు మరి స్టాఫ్ చాలా మంది యంగ్స్టర్స్ మరి ఎగ్జామ్ రాసి మరి కాంపిటేటివ్ సెలెక్ట్ అయ్యి ఎస్బీఐకి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆఫ్టర్ స్కూల్ అవర్స్ కూడా 1 అవర్ అట్లా ఏదైనా ప్లాన్ చేసుకుని మరి వాళ్ళు ఓన్గా మరి అలాంటి పిల్లలకి కనుక నాలెడ్జ్ షేర్ చేయగలిగితే ఫ్యూచర్లో మరి ఇప్పుడు ఏదైతే ఎస్బీఐ మేనేజర్ గారు చెప్పినట్లు 2047కి మరి టాప్ 20లో ఎస్బీఐ ఉండాలని వాళ్ళు ఎట్లా కోరుకుంటున్నారు, మరి ఆ టాప్ ఆ 20 చేసే దాంట్లో కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క నాలెడ్జ్తో వాళ్ళు అందులో చేరాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. Wish you very all the best అందరికీ. Once again thank you.
ఇప్పుడు మన 70వ ఆవిర్భావ దినోత్సవం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అట్లానే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఒక కాన్సెప్ట్ ఏర్పడి 219 సంవత్సరాలు అయినప్పటికీ భారతీయ స్టేట్ బ్యాంక్ 1 జూలై 1955లో బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ, ఈ రోజు మనం చూస్తున్న ఎస్బీఐగా ఆవిర్భవించి ఈ రోజుకి 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దీన్ని మనం నర్సరావుపేట ఆర్బీఓలో ఈ యొక్క పల్నాడు జిల్లాకి మొత్తానికి మనం దీన్ని జరుపుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశాము. అలాగే మనకున్నటువంటి 42 బ్రాంచెస్ లో కూడా దీన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మనం మనకి ముఖ్య అతిథిగా మనం మేడం గారు, DO madam గారు, చంద్రకళ మేడం గారిని మనం చీఫ్ గెస్ట్ గా పిలిచాము. మరి వారు వారికి ఉన్న బిజీ షెడ్యూల్లో కూడా కొంత సమయాన్ని కేటాయించి మన దగ్గరికి రావడం జరిగింది. వారు వచ్చిన సందర్భంగా ఈ కేక్ కట్ చేయడంతో పాటుగా మనం ఈ రోజు ఈ గురు బ్రహ్మ అనే కొత్త ఒక స్కీమ్ ని మనం లాంచ్ చేసాం. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారి నర్సరావుపేటలోనే మనం దీన్ని లాంచ్ చేయడం జరగడం ఈ పల్నాడు జిల్లాకి మనకు వచ్చినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను. అందులో మనం టీచర్స్ కి దగ్గరికి వెళ్ళి మన గురు బ్రహ్మ అంటే మనకి చదువు నేర్పించి మనకి మంచిగా ఎదగడానికి సహకరించినటువంటి టీచర్స్ కి మనం కూడా సహకరించాలి మన బాధ్యతగా అని చెప్పి గురు బ్రహ్మను మనం ప్రారంభిస్తే, మరి మేడం గారు దాన్ని కొంచెం ఇంకా దాన్ని ఏమంటారంటే మంచి గార్నిష్ చేశారు దాన్ని ఇంకా ప్రోగ్రామ్ని. అందులో వారు దాంట్లో విద్యని దానం చేసే ఒక కార్యక్రమాన్ని కూడా యాడ్ చేశారు. అంటే మనం ఎవరైనా వాలంటీర్స్, మనలో చదువుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి స్కూల్స్కి వెళ్ళడం కానీ, లేదా స్కూల్లో వాలంటీర్స్ కి మనం ఎవరైనా ఒక స్పాన్సర్షిప్ లాగా మనం కూడా చేయొచ్చు కదా, మనం మన స్కూల్కి ఎవరైనా మనం స్పాన్సర్ చేస్తామని చెప్పి చేస్తే వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్స్ తోనే మనకు పర్మనెంట్ గా మన స్కూల్స్ లో మనం టీచర్స్ ని అపాయింట్ చేయలేకపోయినా మనం కూడా మన వైపు నుంచి మనం సహకరించి మంచి కార్యక్రమం చేయాలని మరి ఇలాంటి మంచి ఆలోచన ఇచ్చినటువంటి మేడం చంద్రకళ మేడం గారికి నేను thanks చెప్తున్నాను. It's really wonderful idea. ఎందుకంటే భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రతి భారతీయుడి గుండె చప్పుడు అంటాం. ఎందుకంటే ఇది ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించినటువంటి బ్యాంకు. మనకి రానున్న రోజుల్లో ప్రపంచంలోనే 20వ అతిపెద్ద బ్యాంక్గా ఆవిర్భవించాలని మన చైర్మన్ గారు శ్రీ శ్రీనివాస శెట్టి గారు చెప్పినటువంటి మాటల్ని మేడం గారు నాకు గుర్తు చేయడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంగా మనం మన మధ్యకి వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడంతో పాటు మరి ఈ యొక్క కేక్ కటింగ్ చేయాల్సిందిగా మేడం గారిని నేను ముందు నేను ఆహ్వానిస్తున్నాను.